అమ్మాయి వాళ్ళ ఫాదర్కి లొకేషన్ షేర్ చేసిన నెక్స్ట్ 2 అవర్స్కి వాళ్ళ పేరెంట్స్ మా ఇంటికి వచ్చారు. ఇంట్లో మొత్తము రచ్చ రచ్చ జరుగుతుంది. అమ్మాయి తరపున వాళ్ళు మాట్లాడుకొని లాస్ట్కి ఎలాగో పెళ్ళైపోయింది కదా, వీళ్ళిద్దరు కూడా లవ్ చేసుకుంటున్నారు, ఇష్టపడిన వాళ్ళతోనే ఉంటే బాగుంటుంది వాళ్ళ ఫ్యూచర్ కూడా, వీళ్ళిద్దరిని భార్యాభర్తలుగానే ఉండనిద్దాము, మీకంతగా ఉంటే ఎంత కట్నం కావాలో కూడా చెప్పండి, మేమే ఇస్తాము. ఈ అబ్బాయి ముందు పెళ్లి ఇష్టం లేకుండానే చేసుకున్నాడు కాబట్టి ఆ అమ్మాయికి అంటే నేను డివోర్స్ ఇచ్చేసేయండి అని ఆ అమ్మాయి నాన్న అంటున్నారు. ఇంకా మామయ్యకి కోపం వచ్చి ముందు మీ అమ్మాయిని తీసుకుని గడప దాటి బయటికి వెళ్ళండి, లేదంటే పోలీసు పిలవాల్సి వస్తుంది అనేసరికి వాళ్ళు కూడా కోపంగానే వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మామయ్య మా వారిని ఆఫీస్కి కూడా పంపించకుండా ఆఫీస్ మాన్పించేసి ఇంట్లోనే హౌస్ అరెస్ట్ చేసేసారు. అందుకని ఆ టైంలో తను ఎవ్వరితో మాట్లాడలేదు, నాతో అయితే అస్సలు మాట్లాడలేదు. ఆ అమ్మాయిని మర్చిపోవడానికి 2 ఇయర్స్ టైం పట్టింది మా వారికి. ఈ ఇన్సిడెంట్ జరిగి 7 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడైతే మా అత్తయ్య మామయ్య దయ వల్ల బాగానే ఉన్నాము. మాకు 3 ఇయర్స్ బాబున్నాడు అండ్ సెకండ్ టైం 7 మంత్స్ ప్రెగ్నెంట్ని. రీసెంట్ గానే నాకు ఒక విషయం తెలిసింది. ఒకరోజు నేను చిమ్ముదామని చెప్పి ఇల్లు మొత్తం చిమ్ముతూ ఉన్నాను. మా బెడ్ వెనకే పెద్ద మిర్రర్ ఉంటుంది. మా వారేమో బెడ్ మీద పనుకొని ఫోన్ చూస్తూ ఉన్నాడు. నేనేమో ఇల్లు ఊడుస్తూ కరెక్ట్ గా మిర్రర్ దగ్గరికి రాగానే మా వారి మొబైల్ స్క్రీన్ ఆ మిర్రర్ లో కనిపించింది. షాక్ అయిపోయా అసలు చూసి. Heart symbols, miss you, love you ఇలా ఉంది చాటింగ్.